Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పౌర్ణమి. రేపటి పౌర్ణమి రోజున మనం ఒట్టి కడుపులో అంటే పరగడుపులో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం మీరు చెప్పుకున్నప్పుడు మీకు విపరీతమైన డబ్బు చేరటం, విపరీతంగా బంగారం కొనడం అంటే నగలు చేరడం అనేది మీకు జరుగుతుంది. ఎందువల్లంటే అంత పవర్ఫుల్ అయిన ఈ మంత్రాన్ని మనం ఏమీ తినకుండా పరగడుపుని మనం చెప్పుకున్నప్పుడు దాని ఫలితమే సపరేట్ అండి. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని రేపటి రోజున పరగడుపును చెప్పుకోవాలి. ఇక ఆ మంత్రం ఏంటి, రేపటి పౌర్ణమి రోజున మనం ఏం చేయాలి అనే యొక్క మంచి విషయం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపు పౌర్ణమి మనకు గురువారం రోజే స్టార్ట్ అవుతుందండి. కాబట్టి రేపటి రోజున కొంతమంది పౌర్ణమి చేసుకుంటారు, శుక్రవారం రోజు కూడా కొంతమంది చేసుకుంటారు. శుక్రవారం పౌర్ణమి వచ్చినా చాలా విశేషమే. అలాగే గురువారం వస్తే గురు గురువారం వచ్చినప్పుడు కుబేర పౌర్ణమి అని చెప్తారు. అంటే గురువారం రోజున మనకు కుబేరుణ్ణి ఎక్కువ ఆరాధించినప్పుడు ధనయోగం కలుగుతుంది కదా. అట్లాంటిది రేపటి రోజున పౌర్ణమి రావటం ఒక విశేషం. పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో అంటే ప్రపంచ శక్తి ఎక్కువ ఉన్న రోజుల్లో మనం ఏ పనైనా చేసినా దానికి ఫలితం వంద శాతం వస్తుంది. ఒక పూజ చేసుకున్నా, ఒక పరిహారం చేసుకున్నా, ఒక మంత్రం చెప్పుకున్నా, ఒక హోమం చేసినా, మనం ఆ పౌర్ణమి అమావాస్య రోజుల్లో దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకున్నా దానికైన ఫలితం అద్భుతంగా ఉంటుందండి. అందులో భాగంగానే మనం ఈ పౌర్ణమి రోజు పర్రగడుపున ఏమీ తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం ఒక అద్భుతమైన శక్తివంతమైన ఈ మంత్రవార్త అనేది చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు అనేది విపరీతంగా చేరడం, మనకు లక్ష్మీ కటాక్షం కలగడం, అలాగే కుబేర యోగం కలగడం తప్పకుండా జరుగుతుందండి. ఇక ఆ మంత్రం మనం చూడబోయే ముందు రేపు పౌర్ణమి రోజున మనం స్నానం చేసే నీటిలో కొంచెం యాలకుల పొడి కానీ లేదా జవ్వాదు పొడి కానీ పచ్చకర్పూరం కానీ ఇలా వేసుకొని తర్వాత మీరు చక్కగా స్నానం అనేది చేసుకోండి. ఎందువల్లంటే ఎక్కువ ధన ఆకర్షణీయతమైన ఒక వస్తువులు ఇవి. అందరిళ్లలో యాలక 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 అనేది తప్పకుండా ఉంటుంది. కొంతమంది ఇంట్లో పచ్చకర్పూరం తెచ్చిపెట్టుకుంటారు, జవ్వాదు అనేది సమయానికి ఉండదు. కాబట్టి పచ్చ యాలక అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ ఈ యొక్క వీడియో ఇప్పుడు చూస్తున్నట్లయితే రాత్రే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని యాలకులు ఒక గ్లాసులో నానబెట్టేసి, గ్లాస్ నిండా నీళ్ళు పోసి అందులో నానబెట్టేసేయండి. ఉదయం లేచి స్నానం చేసే నీటిలో కొంచెం కొంచెం అందరూ అనేది పోసుకోండి. లేదు మీరు ఉదయం చూసారు, లేటుగా చూసాం, నానబెట్టుకునే టైం లేదు అనుకున్నప్పుడు యాలకల పొడి అనేది చేసుకొని స్నానం చేసే నీటిలో ఒక్కొక్క అర స్పూన్ అర స్పూన్ అనేది మీరు వేసుకొని చక్కగా స్నానం చేసినప్పుడు మనకు ఆ యొక్క ధన వశం అనేది జరగటం జరుగుతుందండి. మనకు ఎక్కువగా డబ్బు వచ్చే ఆ యొక్క యోగం అనేది కలుగుతుందన్నమాట. అంత పాజిటివ్నెస్ని పాజిటివిటీ అనేది మనకు ఏర్పడుతుంది డబ్బు పరంగా. కాబట్టి తప్పకుండా ఈ యొక్క స్నానం చేసే నీటిలో ఈ ధన ఆకర్షణీయమైన పొడులు, యాలకుల పొడి, జవ్వాది పొడి, పచ్చకర్పూరం ఇలాంటివి వేసుకొని స్నానం చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం ఈ పౌర్ణమి రోజున పరగడుపున చెప్పుకునేవలసిన మంత్రం అనేది, మనం పరగడుపున అంటే ఏమీ తినకుండా, వాటర్ కూడా తాగకుండా చెప్పుకోండి. లేదండి మాకు ఉదయాన్నే నిద్ర లేవగానే ఫస్ట్ వాటర్ తాగటం అలవాటు అని కొంతమంది కొంతమంది కాఫీ టీ అనేది తాగటం అలవాటు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలన్నప్పుడు వీలైనంత వరకు చక్కగా ఏమీ తినకుండా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవటానికి ప్రయత్నించండి. లేదు మాకు అలవాటు అనేది బ్రేక్ చేయలేం, మాకు ఏమీ తోచదు, అట్లాంటప్పుడు ఏంటంటే చక్కగా లిక్విడ్ ఐటమ్ అయితే అంటే కాఫీ, టీ, వాటర్ ఇలాంటివి తప్ప మిగతా ఘన పదార్థాలు అనేవి మనం నవిలి తినేవి, టిఫిన్ కానివ్వండి, అలాంటివి అనేది మాత్రం తాగొద్దు. అసలు మీరు ఉండగలిగితే తప్పకుండా మీరు చక్కగా ఒట్టి కడుపుతో అనేది, పరగడుపుతో అనేది చెప్పుకోవటం అనేది చాలా శ్రేష్టం. లేని పక్షంలో వాటర్ కానీ కాఫీ, టీ కానీ చెప్పి తాగేసి మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి ఒకవేళ మీరు పరిశుభ్రంగా ఉన్నప్పుడైతే చక్కగా బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని చెప్పేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా స్నానం చేసి చెప్పుకోండి. ఇంకా మనకు ఈ పౌర్ణమి రోజుల్లో పూజా విధానం అనేది చక్కగా మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన పూజ గదిలో ఒక దీపం అనేది వెలిగించి ఆ లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా, మీ ఇంట్లో కుబేరుడు ఉంటే కుబేరుడికి కూడా పుష్పం పెట్టి, లక్ష్మీదేవికి పుష్పం పెట్టి తర్వాత ఈ మంత్రం చెప్పుకున్నా కూడా అమితమైన ఫలితం అండి. కానీ పరగడుపును చెప్పుకోవటం చాలా ముఖ్యం. ఇక రేపటి రోజున పరగడుపును చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే చాలా సులభమైన మంత్రం. ఒకే ఒక్కసారి చెప్పుకోండి, లేదు అంటే ఎనిమిది సార్లు అయినా కూడా మనం ఈ మంత్రం చెప్పుకోవచ్చు. ఇంకా ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం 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 శ్రీం. ఓం శ్రీం అనేది ఎయిట్ టైమ్స్ అనేది చెప్పుకోవాలి. అంటే మనం అష్టలక్ష్ములకి మనం ఆ శ్రీం అనే ఒక బీజ బీజ మంత్రం అనేది చెప్పుకుంటున్నాం. అష్టలక్ష్ముల్ని మనం కొలుచుకుంటున్నాం కాబట్టి ఓం పక్కన ఎనిమిది శ్రీములు అన్నమాట. మనం ఓం శ్రీం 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 మీరు వేలుతో కూడా లెక్క పెట్టుకోండి, లేదా ఒక పేపర్లో రాసి మీరు చూసుకుంటూ కూడా చెప్పుకోండి, లేదా మనకు వేళ్ళతో ఓం పక్కన ఎనిమిది శ్రీములు ఉండేలా మంత్రం ఒక్కసారి చెప్పుకుంటే కూడా చాలండి. మీకు అద్భుతంగా ఆ లక్ష్మీదేవి కటాక్షం అలాగే కుబేర యోగం అనేది కలుగుతుంది. విపరీతంగా మీరు చేసే పనిలో ఆదాయం కలిగి డబ్బు విపరీతంగా చేరటం, నగలు ఎక్కువగా కొనే యోగం కూడా తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.